ఓం శ్రీ మాత్రే నమః. మొదటి రోజు మనం కట్టె పొంగలి లేదా పులగం అమ్మవారికి సమర్పించుకున్నాం కదా. రెండో రోజుగా అమ్మవారికి మనం పులిహోర చేసి పెడతాము. గుడిలో పెట్టే ప్రసాదం ఎలా ఉంటుందో అచ్చం అదే టేస్ట్తో అదే ఫ్లేవర్తో ఈ ప్రసాదాన్ని మనం తయారు చేద్దాము. ప్రసాదంతో కథలు. మనము అమ్మవారి మహేశ్వరుని సంహారం గురించి చెప్పుకున్నాము మొదటి రోజు. రెండో రోజు అనగా శంభు నిశంభుల కథ చెప్పుకుందాము. శంభు నిశంభుల కథ ఏమిటంటే, మహిషాసురుని వలె అతి క్రౌర్యంగా వ్యవహరించిన శంభు నిశంభులని రాక్షసులను దుర్గామాత వధించిన గాథ పురాణాల్లో చెప్పబడి ఉంటుంది. పూర్వం శంభు నిశంభులని రాక్షసులు ఇంద్రాద్రి దేవతల్ని పదవిభ్రష్టుల్ని చేసి ముల్లోకాలకు అధిపతులై దేవముని గణాల్ని బాధించసాగారు. అప్పుడు దేవతలంతా దేవిని ప్రార్థించారు. వారి మొర ఆలకించిన దేవి శరీరం నుంచి దివ్య తేజోరూప లావణ్యాలతో ఒక కన్య ఉద్భవించింది. ఆ శంభు నిశంభుల సేవకులైన చండాముండలు ఈ అపురూప లావణ్యావతి వృత్తాంతాన్ని తమ ప్రభువులకు తెలిపారు. తమలో ఒకరిని వరించమని ఆమె వద్దకు రాయబారం పంపారు. శంభు నిశంభులు తనతో యుద్ధం చేసి తనను జయించిన వానిని గాని తనతో సమాన బల పరాక్రమశాలిని గాని తాను పెళ్లి చేసుకుంటానని అమ్మవారు చెప్తుంది. ఆ మాటలు విన్న శంభు నిశంభులు కోపాద్రిక్తులై ఆ కన్యను పట్టిదెమ్మని తమ సేనాధిపతి ధూమ్రలోచనుడిని పంపుతారు. తనపై దండెత్తిన ధూమ్రలోచనుడిని అతని సైన్యాన్ని దేవి సంహరిస్తుంది. ఆ రుధిరమంతా దేవీ వాహనమైన సింహం త్రాగింది. ఆ వార్త విన్న శంభు నిశంభులు చతురంగ బలాలని సమకూర్చుకొని దేవిపై యుద్ధం ప్రారంభిస్తారు. వారిని చూడగానే దేవి తన నుంచి మహాశక్తిని ప్రసరింపచేసి భ్రూ మధ్య నుంచి ఖడ్గం, పాసం మొదలైన ఆయుధాలు సృష్టించి వాటితో రాక్షసగణాన్ని శంభు నిశంభులని నిమేషకాలంలో హతమార్చింది. తర్వాత మనం దుర్గాసుర సంహారం ఎలా జరిగిందో, అమ్మవారు ఎలా వధించారో చెప్పుకుందాం. ఇలాగే దుర్గాసురుణ్ణి దేవి సంహరించిన కథ కూడా పురాణాల్లో పేర్కొనబడుతుంది. పూర్వం దుర్గాసురుడనే రాక్షసుడు బ్రహ్మను గూర్చి ఘోర తపస్సు చేసి అనేక వరాలు పొందుతాడు. ఆ వరగర్వంతో అతడు విర్రవీగుతూ ముల్లోకాలను గడగడలాడించసాగాడు. ఇంద్రాద్రి దేవతలు అప్పుడు పరాశక్తికి మొరపెట్టుకోగా ఆ దేవి కరుణించి శతాక్షి రూపం ధరించి దుర్గాసురుణ్ణి సంహరిస్తుంది. ఆ దేవి హేమవర్ణ తేజస్సుతో వెలుగొందడం వల్ల హేమదుర్గే అని ఆమెను దేవతలు స్తుతిస్తున్నారు. దుర్గాదేవి దుర్గాసురుణ్ణి సంహరించడం కోసం వరుణి చేత శంఖం, అగ్ని చేత బల్లెం, వాయువు చేత బాణాలు, అంబులపొది ఇంద్రుని చేత వజ్రాయుధం బ్రహ్మ చేత, అక్షమాల సూర్యుని చేత కిరణాలు, శివుని చేత సింహవాహనం పొందింది. సహ్యాద్రి ఖండంలో ఈ దుర్గామాత విజయగాథలు పొందుపరచబడి ఉన్నాయి. శ్రీ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, బాలా త్రిపుర సుందరి, లలిత త్రిపుర సుందరి, రాజరాజేశ్వరి, చిచ్చక్తి రూపమైన కుండలిని మహాశక్తియే శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారు. దివ్యగాథల తల్లి దుర్గాదేవి. ఆ అమ్మవారు నిత్య పూజలలో అమ్మలగన్న అమ్మకు ప్రత్యేక పూజలు అందిస్తూనే ఉన్నా దసరా దినాల్లో ఆ తల్లికి పూజలు చేసి కరుణా కటాక్షాలు పొందేందుకు భక్తులు సిద్ధంగా ఉంటారు. అమ్మ బహురూపధారిణి మాత్రమే కాదు, బహు నామధేయిని కూడా. కంచి కామాక్షి, కాశీ విశాలాక్షి, బెజవాడ కనకదుర్గ, మధుర మీనాక్షి, శ్రీశైల భ్రమరాంబిక, సంతోషిమాత, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, మూకాంబిక, ఈశ్వరి, వాగేశ్వరి, చండి, చాముండి, వైదేహి, వైష్ణవి, రాజరాజేశ్వరి, లలిత, పార్వతి, బాల త్రిపుర సుందరి, కామేశ్వరి, వారాహి, ఏ పేరుతో పిలిచినా ఏ రూపుతో కొలిచినా దీవెనలందించే అమ్మవారు మన అమ్మవారు. దుర్గా అనే రెండక్షరాలకు అర్థం చెడును అంతం చేసేది అని అర్థం. మహావిఘ్నులు, శోకం, దుఃఖం, భవబంధాలు, కర్మం, నరకం, భయం, అతిరోగం, యమదండం అనే చెడును అంతం చేసే దేవత. శ్రీమన్నారాయణుడికే శక్తి కాబట్టి నారాయణి అన్న పేరు పొందింది అమ్మవారు. సర్వసిద్ధులు ప్రసాదిస్తుంది కనుక ఈశాని అయింది అమ్మవారు. మాయచేత విశ్వాన్ని మోహింపజేస్తుంది కాబట్టి విష్ణుమాత. శివునికి కళ్యాణాన్ని ప్రసాదించేది కావడం వల్ల శివాని. నిత్య పతివ్రత కనుక సతి. భగవంతుడిని తన శక్తి చేత ప్రజ్వరిలింపజేస్తుంది కాబట్టి భగవతి. ప్రకృతి ప్రధానాంశం కాబట్టి సత్య. సర్వప్రాణుల మోక్షం కలిగించేది కాబట్టి సర్వాణి. సంపదలు వివాహాన్ని ఇస్తుంది కాబట్టి సర్వమంగళ. జగన్మాత వందితురాలు కనుక అంబిక. వైష్ణవి నిశ్చలంగా నిర్మలంగా పచ్చని రంగుతో భాసిస్తుంది కాబట్టి గౌరీదేవి అయింది. ఖ్యాతి కలిగినది కాబట్టి పార్వతి. సర్వకాలంలో విస్తృతమై ఉంటుంది కనుక సనాతని. నిత్యుడైన ఈశ్వరునితో లయం అవుతుంది కనుక షోడశ అంటే 16 నామాలతో దుర్గా అమ్మవారు పూజింపబడుతుంది. ఓం శ్రీ మాత్రే నమః.